ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు నాలుగవ భాగంగా శ్రీ ఘంటసాల మాస్టారు భగవద్గీత అనే పుస్తకంలో నేను ఇప్పుడు మిగతా భాగం చదవబోతున్నాను. నాలుగో భాగంగా ఈరోజు ఎపిసోడు ఘంటసాల మాస్టర్ గారి భార్య గారి మనో ఆవిడ మనోగతం అంతానమాట. ఇప్పుడు నేను అది చదవబోతున్నాను. నాలుగో భాగం భారతరత్న లతా మంగేష్కర్ ఇట్లాగ హెడ్డింగ్ పెట్టి రాశారనమాట. భారతరత్న లతా మంగేష్కర్. నేను ప్రయత్నం చేస్తున్నాను, అన్నీ చాలా ఆసక్తికర విషయాలు ఉన్నాయి. అందుకని ఇది ఘంటసాల మాస్టర్ గారి పర్సనల్ అన్నీ చదివి ఆ తర్వాత ఆయన భగవద్గీత గానం మొదలు పెట్టాలని నా ప్రయత్నం అంతా ఆ కృష్ణయ్య దయ అనుకుంటున్నాను. Bharat Ratna Lata Mangeshkar gramophone record company వారు లతా మంగేష్కర్ గారి చేత భగవద్గీత పాడించి రెండు లాంగ్ ప్లే గ్రామ్ఫోన్ రికార్డులుగా పంతొమ్మిది వందల డెబ్భైలో విడుదల చేశారు. లతా గారే చేశారట, లతా మంగేష్కర్ గారు పంతొమ్మిది వందల డెబ్భైలోను. అవి ఏంటంటే తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం ముప్పై నాలుగు శ్లోకాలు, తొమ్మిదవ అధ్యాయం నుంచి ముప్పై నాలుగు శ్లోకాలట. పన్నెండవ అధ్యాయం నుంచి, అది పన్నెండవ అధ్యాయం భక్తి యోగం, పన్నెండవ అధ్యాయం నుంచి ఇరవై శ్లోకాలు పాడారంట. ఇవన్నీ లతా మంగేష్కర్ గారు. నాలుగు ఐదు సంస్కృత శ్లోకాలు పాడిన తర్వాత ఆ శ్లోకాల తాత్పర్యము మగకంఠముచే ఇంగ్లీష్లో చెప్పించారు. నాలుగైదు శ్లోకాలు సంస్కృతంలో పాడాకను వేరే వాయిస్ అనమాట మగవారితోటి, వాటికి ఇంగ్లీష్లో ఇదంతాను ఇంగ్లీష్లోనూ అర్థం చెప్పించారంట. శ్లోకాలకు సంగీతం సమకూర్చినది లతా గారి సోదరులు తమ్ముళ్ళట, పండిట్ హృదయనాథ్ మంగేష్కర్. లతా గారి సోదరులు తమ్ముడు ఒక ఆయన పండిట్ హృదయనాథ్ మంగేష్కర్ గారు సంగీతం సమకూర్చారంట. ఇదంతా లతా గారి గ్రామ్ఫోన్ రికార్డుల గురించి సమాచారం. ఈ రెండు గ్రామ్ఫోన్ రికార్డులు వినటానికి ఎనభై నిమిషాలు పడుతుంది. ఎనభై నిమిషాలు నిడివి గల గ్రామ్ఫోన్ రికార్డులు. ఇదంతా పంతొమ్మిది వందల డెబ్భైలో. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో లతా గారు వారి తండ్రి గారైన దీనానాథ్ మంగేష్కర్ వర్ధంతిని హైదరాబాదులోని రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసి మామయ్య చేత సంగీత కచేరీ చేయించారు. లతా మంగేష్కర్ గారు వాళ్ళ నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఘంటసాల మాస్టర్ చేత రవీంద్ర భారతిలో, హైదరాబాద్ రవీంద్ర భారతిలో సంగీత కచేరీ చేయించారట. ఇదంతా డెబ్భై ఒకటిలో. ఆ సందర్భంలో లతా గారు ఘంటసాల గారిని ఘనంగా సత్కరించి వారు పాడిన భగవద్గీత గ్రామ్ఫోన్ రికార్డులను బహుమతిగా ఇచ్చారు.
చూడండి ఎంత గౌరవమో దక్కిందో మరి మన ఘంటసాల మాస్టర్కి. ఆ సభకు లతాగారితో పాటు వారి చెల్లెలు ఉషా మంగేష్కర్, ప్రముఖ సంగీత దర్శకులు ఎస్డి బర్మన్, ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి గారు, ఇప్పటి ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక మండలి చైర్మన్ ఆర్వి రమణమూర్తి మొదలగు పెద్దలందరూ హాజరయ్యి చాలా వన్నె తెచ్చారు ఆ సభకిట. లతాగారి భగవద్గీతను విన్నారు వీరందరూ. విన్న తర్వాత భగ భగవద్గీత వ్యాఖ్యానము ఇంగ్లీష్లో ఉంది. అలా కాక అందరికీ అర్థమయ్యేలా సంస్కృత శ్లోకాలకు తాత్పర్యము తెలుగులో పాడితే ఎలా ఉంటుంది అన్న ఆలోచన వచ్చిందంట ఈ పెద్దలందరికీ. ఇంగ్లీష్లో అయితే సామాన్యులకు అర్థం కాదు కదా, ఈ సంస్కృత శ్లోకాలకి తెలుగులో ఉంటే బాగుంటుంది కదా అని. ఆ రోజు నాంది పలకటం అయ్యిందనమాట ఈ భగ ఘంటసాల గారి భగవద్గీతకి. ఇంత కథ ఉంది వెనకాల. లతా గారి ప్రతి నాలుగైదు శ్లోకాల తర్వాత తాత్ తాత్పర్యం చెప్పే కన్నా లతా గారిలాగా ఆవిడ నాలుగైదు శ్లోకాల తర్వాత తాత్పర్యం మగ గొంతుతో చెప్పించారు కదా, అలా కాకుండా ప్రతి శ్లోకానికి వెంటనే తెలుగులో తాత్పర్యం చెప్తే బాగుంటుంది అన్న ఆలోచన కూడా వచ్చింది ఆ సమయంలో. ఈ విషయం నాతో చెప్తే, అంటే సావిత్రమ్మ గారితో చెప్తే, ప్రతి శ్లోకం తర్వాత తెలుగులో తాత్పర్యం చెప్తే బాగుంటుంది, అందరికీ బాగా అర్థమవుతుంది, తప్పక పాడండి అని నేను ప్రోత్సహించాను. సావిత్రమ్మ గారు ప్రోత్సహించారట ఘంటసాల వారు చెప్పగా. అలాగా భ భగవద్గీతను పాడి రికార్డులుగా విడుదల చేయించాలనే సంకల్పం కలిగింది. ఇదంతా డెబ్భై ఒకటిలోనమాట. లతా మంగేష్కర్ గారు ఇన్స్పిరేషన్ అని అనుకోవాలి మన మాస్టర్ గారికి. తర్వాత అనారోగ్యం అన్న టైటిల్ తోటి ఈ కాస్త మ్యాటర్ ఉంది, వినండి. పంతొమ్మిది వందల డెబ్భై మూడు ప్రారంభంలో ఆరోగ్యం బాగాలేదు మన మాస్టర్ గారికి. బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండేది. పాటలు పాడకూడదని డాక్టర్లు చెప్పారు. ఆరు నెలలు విశ్రాంతి తీసుకోమన్నారట. బెడ్ రెస్ట్ తీసుకోవాలన్నారు. అప్పుడు మేము మేడ పైభాగంలో ఉండేవాళ్ళం. మెట్లు కూడా దిగకూడదన్నారు డాక్టర్లు. సావిత్రమ్మ గారి మాటలు ఇవన్నీ. డాక్టర్ గారు రోజు ఇంటికి వచ్చి బీపీ చెక్ చేసే ఏర్పాటు చేసుకున్నాము. ఎప్పుడైతే డాక్టర్లు పాటలు పాడకూడదు, బయటకు వెళ్ళకూడదు అన్నారో తనకేదో అయిపోయిందని అనుకున్నారు మా మామయ్య. వేద వేదాంత ధోరణి వచ్చింది. భగవద్గీతను ఎలాగైనా పాడి రికార్డు చేయాలనే బలమైన కోరిక రోజురోజుకి మామయ్యకు అధికమైంది. భగవద్గీత పాడిన తర్వాత సినిమా పాటలు పాడకూడదు అనే ఆలోచన కూడా మొదలైంది మామయ్యకు. తెర వెనుక కథ పుట్టా మంగపతి గారు. ఇలాగ ఈ హెడ్డింగ్ తోటి ఇప్పుడు సమాచారం.
భారతరత్న లతా మంగేష్కర్ గారు భగవద్గీతను ఉత్తర దేశంలో పాడారు, హిందీ కదా. దక్షిణ భారతదేశంలో కూడా భగవద్గీతను పాడించాలనే ఆలోచన గ్రామ్ఫోన్ కంపెనీ వారికి కలిగింది. భారత ప్రధాని నెహ్రూ ప్రశంసలు అందుకున్న గొప్ప శాస్త్రీయ సంగీత విద్వాంసురాలు భారతరత్న అయిన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి చేత పాడిస్తే బాగుంటుందని గ్రామ్ఫోన్ కంపెనీ వారు అనుకున్నారట మొదట. గ్రామ్ఫోన్ కంపెనీలో దక్షిణ భారత భాషల్లో హెచ్ఎంవి ఆర్టిస్టు మరియు రిపోర్టర్ రిపోర్టర్ మేనేజర్గా పనిచేస్తున్న పుట్టా మంగపతి గారు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు భగవద్గీతను పాడి రికార్డు చేయటానికి వ్యతిరేకించారట. పుట్టా మంగపతి గారట. భగవద్గీతను పాడటానికి సంపూర్ణ పురుషగాత్రం మాత్రమే బాగుంటుందని, అంటే మరి నిజంగా కురుక్షేత్రంలోనూ ఆ యుద్ధంలోనూ కృష్ణయ్యే కదా, మరి కృష్ణయ్య వాయిస్ అంటే మగవారి గొంతని అనుకున్నారు కదా, అందుకనే అయ్యుండొచ్చు. అందులో నాటకీయత ఉందని, సంభాషణలు ఉంటాయని, కనుక స్త్రీగాత్రం రాణించదని వాదించి ఘంటసాల గారే గీతాగానం చేయటానికి అర్హులని గ్రామ్ఫోన్ కంపెనీ అధికారులను ఒప్పించారు. దీనికి మూల కారణం పుట్టా మంగపతి గారట. తెర వెనుక జరిగిన కథ అంతా శ్రీ మంగపతి గారు వారి ముందు మాటల్లో వారి ముందు మాటలో వ్రాసారట. మామయ్య చేత భగవద్గీత పాడించేదాకా మంగపతి గారు నిద్రపోలేదు, చాలా శ్రమించారు ఈ పుట్టా మంగపతి గారట. అనుకోని అతిథి. మా ఇంటికి మంగపతి గారు ఒకరోజు వచ్చి చూసి నమస్కారం అండి మాస్టారు అన్నారు. మీ చేత గ్రామ్ఫోన్ కంపెనీ వారు భగవద్గీతను పాడించాలని అనుకుంటున్నారు. నూట ఎనిమిది శ్లోకాలు. ఆ శ్లోకాల తాత్పర్యము తెలుగులో పాడవలసి ఉంటుంది. ప్రముఖ పండితుడు శ్రీ కోట సత్యరంగయ్య శాస్త్రి గారి చేత నూట ఎనిమిది శ్లోకాలు వాటి తాత్పర్యాలు తెలుగులో వ్రాయించి మీకు తెచ్చి ఇస్తానని చెప్పారు. పుట్టా మంగపతి గారి ప్రయత్నం అన్నమాట ఇదంతా. అంతేకాక వేమన శతకం, సుమతి శతకంలోని మంచి నీతి పద్యాలు కూడా ఎంచుకుని రికార్డు చేద్దాం. ఈ యువతరానికి నీతి పద్యాలు స్ఫూర్తిగా ఉండాలి, మీరే పాడాలన్నారు మంగపతి గారు. భగవద్గీతను పాడాలనే ఆలోచనలో ఉన్నందున అలాగే చేద్దాం, కానీ ముందుగా భగవద్గీతను రికార్డింగ్ చేద్దాము అని అన్నారు మామయ్య అని అన్నారు ఘంటసాల మాస్టర్ మామయ్య అంటే. శ్రీ కోట సత్యరంగయ్య శాస్త్రి గారు, ఇది ఆయన చేతే కదా, ఆయన పేరు తోటి కోట రంగయ్య శాస్త్రి గారి నూట ఎనిమిది శ్లోకాలు వాటి తాత్పర్యాలు కూడా రాశారు. శ్రీ కోట రంగయ్య శాస్త్రి గారు ప్రసిద్ధగాంచిన పండితులు. మద్రాసు రాష్ట్ర మద్రాసు రామకృష్ణ స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారట. సంస్కృత భాషలో కూడా గొప్ప పండితులు. వీరి సోదరులు కూడా సంస్కృత పండితులు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైన బావామరదళ్ళు చిత్రంలో సత్యరంగయ్య శాస్త్రి గారు వ్రాసిన సుదతి దేవకి గర్భాన అనే పద్యం మామయ్య పాడారు, ఘంటసాల మాస్టర్ పాడారట.
వ్యాఖ్యానము. సంస్కృత శ్లోకాలకు ప్రముఖ నటులు, సంగీత దర్శకులు, గాయకులు, నిర్మాత అయిన పద్మశ్రీ నాగయ్య గారి చేత వ్యాఖ్యానం చెప్పించాలని అనుకున్నారు గ్రామ్ఫోన్ కంపెనీ వారు. సంస్కృత శ్లోకాలకట నాగయ్య గారి చేత చెప్పించాలని అనుకున్నారంట. నాగయ్య గారు భక్తిరస ప్రధానమైన చిత్రాల్లో నటించి పాడారు కనుక అలాగ అనుకున్నారట. కానీ నాగయ్య గారి ఆరోగ్యం సరిగ్గా లేదు. ప్రముఖ నటులు, నిర్మాత, డబ్బింగ్ ఆర్టిస్టుగా పేరున్న జగ్గయ్య గారి చేత వ్యాఖ్యానం చెప్పించాలని అనుకున్నారు. ఎందుకంటే గీతలో సంభాషణలు కూడా ఉన్నాయి, నాటకీయత ఉంది. జగ్గయ్య గారికి నాటకాల్లో నటించిన అనుభవం కూడా ఉంది. అందుకని జగ్గయ్య గారు అనుకున్నారట. ఇది తెలిసిన మామయ్య రంగపతి గారితో, ఒకరు పాడి ఇంకొకరు వ్యాఖ్యానం చెప్తే గీత రక్తి కట్టదు. నాకు నాటకాల్లో నటించిన అనుభవం ఉన్నది కదా, కనుక శ్లోకాలతో పాటు తాత్పర్యం కూడా నేనే చెప్తే బాగుంటుంది, రక్తి కడుతుంది, కంటిన్యూటీ ఉంటుంది అని అన్నారంట. వెంటనే మంగపతి గారు ఒప్పుకున్నారు. ఇవన్నీ అయ్యే యోగము టైము వచ్చింది కాబట్టి ఇట్లాగా అన్నీ ఒప్పుకోవటాలు జరగటం అది అయ్యిందనమాట. భగవద్గీత ప్రారంభం. ఒక శుభదినాన సత్యరంగయ్య శాస్త్రి గారు మా ఇంటికి వచ్చారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను చదివేదంతా కూడాను ఘంటసాల గారి శ్రీమతి సు సావిత్రమ్మ గారు మాటలు అన్నమాట ఇవన్నీ. వారు మామ వారు మామయ్య కూర్చుని ఏ ఏ శ్లోకాలు పాడాలో మాట్లాడుకున్నారు. అదైన తర్వాత శాస్త్రి గారు ఆ శ్లోకాలకు తాత్పర్యం రాసి తీసుకువస్తానన్నారు. కొద్ది రోజుల తర్వాత శాస్త్రి గారు శ్లోకాలకు తాత్పర్యం తెలుగులో వ్రాసి తీసుకువచ్చి ఇచ్చారు. మంగపతి గారు కూడా వచ్చారు. శ్లోకాలు తాత్పర్యము కంపోజ్ చేసుకుని బాగా ప్రాక్టీస్ చేయండి మాస్టారు, మీరు ఎప్పుడు రికార్డింగ్ చేద్దామంటే అప్పుడే చేద్దామని చెప్పి వెళ్ళారు. ఈ భగవద్గీత రికార్డులు, ఈ నూట ఎనిమిది శ్లోకాలు రికా రికార్డుల వెనకాల ఎంత కథ ఉందో చూడండి. భగవద్గీత గ్రంథాలు. అప్పటికే మా ఇంట్లో రెండు భగవద్గీత పుస్తకాలు ఉన్నాయి. ఒకటి కాశీనాథుని నాగేశ్వరరావు గారు నాగేశ్వరరావు పంతులు గారిది, రెండోది ఎల్లా పంతుల జగన్నాథ శర్మ గారు రచించింది. సత్యరంగయ్య శాస్త్రి గారు రచించిన తాత్పర్యము కొన్ని చోట్ల గ్రాంధికంగా చాలా కఠినంగా ఉండి అర్థం చేసుకోవటం శ్రోతలకు కష్టంగా ఉంటుందని అనిపించింది. ఈ సంగతి మంగపతి గారు చెప్తే వారు రామకృష్ణ మఠం వారి భగవద్గీత, ఇంకొకరి భగవద్గీత తెచ్చి ఇచ్చారు. ఆ విధంగా నాలుగు రకాల భగవద్గీతలు మా ఇంట్లో ఉన్నాయి. మా ఇంటి పుట్టింటి వాతావరణం, సావిత్రమ్మ గారి పుట్టింటి వాతావరణం గురించి చెప్తున్నారు. నేను జన్మించింది పూజారుల వంశంలో. మా నాన్నగారు కొడమంచిలి వెంకటరత్న శాస్త్రి గారు. తెనాలి దగ్గర ఉన్న పెదపులివర్రులోని బాలా త్రిపుర సుందర దేవాలయ దేవాలయంలో అర్చకులు మా నాన్నగారు. శాస్త్రాలు బాగా చదువుకున్న వ్యక్తి, సంస్కృతం బాగా తెలిసిన పండితుడు. అనవసరమైన మాటలు మాట్లాడటం, పిచ్చి పిచ్చి కథల పుస్తకాలు, లైబ్రరీ నుంచి నవలలు తెచ్చి చదవటం లాంటివి వద్దనేవారు మా నాన్నగారు, సావిత్రమ్మ గారు తల్లిగారు.
తండ్రి గారు. చరిత్ర ఉన్న పుస్తకాలు, భాగవతము, రామాయణము మొదలైన పురాణ గ్రంథాలు మద్రాసు అంటే చెన్నై నుంచి తెప్పించి ఇచ్చి బాగా చదవమనేవారు. ఆ విధంగా నాకు పద్యాలు, శ్లోకాలు, వాటి అర్థాలు అవి బాగా అర్థమయ్యేవి. మొదటి నుంచి అలవాటున్న మూలాన్ని వస్తాయి కదమ్మా. నాకు పన్నెండు సంవత్సరాల వయస్సు, నేర్చుకునే వయస్సు. పూజారుల కుటుంబంలో జన్మించటం వలన ఇవన్నీ స్వతహాగా అలవడే సంస్కారం ఉంటుంది కదా. మా అన్నయ్య సంధ్యావందనం చేస్తూ మంత్రాలు జపిస్తుంటే ఆ మంత్రాలు నేను పూర్తిగా నేర్చుకున్నాను. అలాగా ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. శ్లోకాలు, వచనము. సత్యరంగయ్య శాస్త్రి గారు వ్రాసిన శ్లోకాలు తాత్పర్యము చదువుతుంటే శ్లోకాలు మంచివి ఎన్నుకున్నారు, కానీ భావం ఏమిటోలాగా ఉండి నాకు నచ్చలేదు. సావిత్రమ్మ గారికి నచ్చలేదంట. అంటే భావము కఠిన భాషలో ఉండి సామాన్య ప్రజలకు అర్థమయ్యే రీతిలో లేదని అనిపించింది. నాకు నచ్చలేదు అనేదాన్ని. ఇన్ని విధాలుగా ఇవన్నీ మార్పులు చేర్పులు అన్నీ చేసుకుంటే ఆవిడ సావిత్రమ్మ గారు కూడాను అయిందనమాట. భగవద్గీత గురించి అంత వివరంగా విడమర్చి చెప్పటానికి నాకు అనుభవం తక్కువ, వయసు కూడా తక్కువే. అయితే స్వీయ సంగీత దర్శకత్వంలో మామయ్య పాటలు, పద్యాలు, శ్లోకాలు పాడటంలో ఉన్న అపార అనుభవంతో మామయ్య పాడే శ్లోకాలకి పాడిన విధానం బాగాలేదు, ఈ వచనం ఇక్కడ సరిగ్గా లేదని తెలుసుకుని చెప్పగలిగే జ్ఞానం నాకు ఆ భగవంతుడిచ్చాడు. అందుకు నేను ఇంత అనుభవం కలవాడిని, పైగా వయసులో నీకంటే పది సంవత్సరాలు పెద్దవాడిని, నన్ను పట్టుకుని ఇది బాగాలేదు అది బాగాలేదు అంటావా అనేవారు. కోపగించుకునేవారు కాదు. దానికి నేను సరైన సమాధానం దానికి నేను సమాధానం ధైర్యంగా చెప్పేదాన్ని. ఎంత అణిమణిగి అణిగిమణిగి ఉన్నా నేనేమి పదహారు సంవత్సరాల చిన్నదాన్ని కాదు కదా, నలభై సంవత్సరాల వయసు వచ్చింది. మాటకి మాట చెప్పే ధైర్యం కూడా వచ్చింది. ఈ మాటే చెప్పి ఎదురు తిరిగేదాన్ని. ఆ వయసుకు కానీ నాకు నోరు రాలేదు.